Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. పీడిఎఫ్స్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక దాంతోపాటుగా మనం వివిధ టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. విత్ టెస్ట్ సిరీస్ కూడా దీనిలో మీకు ఇప్పుడు ఆఫర్ కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ TGPSC గ్రూప్ 2 test series కూడా లాంచ్ చేసాం. ఇప్పటికే చాలా టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి టాపిక్ నుండి మనం టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది తెలుగులో, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మీరు ప్రశ్నలు అయితే చూసుకోవచ్చు. అండ్ ల్యాప్టాప్ అండ్ మొబైల్ ద్వారా కూడా వీటిని మీరు అటెంప్ట్ చేయవచ్చు. ఇంకా అదే కాకుండా గ్రూప్ 1 క్వాలిఫైయింగ్ టెస్ట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా అదే కాకుండా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి 10 గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి ఇప్పుడు 149 రూపీస్కి అందిస్తున్నాం. ఫుల్ వీడియో కోర్స్ కూడా దీని ద్వారా వస్తుంది. దాంతోపాటుగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. ప్రతిరోజు మనం డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఈ టెస్ట్ కూడా రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసే ముందు మనం గ్రూప్ 1కు సంబంధించి కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. ప్రైమరీకి రిలీజ్ అయిన తర్వాత మనం ఒక గూగుల్ ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఈవినింగ్ దానికి సంబంధించిన వీడియో చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇంకా ఎవరైనా మార్క్స్ ఎంటర్ చేయకుండా ఉన్నట్లయితే గూగుల్ ఫామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ప్రతి ఒక్కరు మీరు కీ చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని దాంట్లో ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే TGPSCలో కోవర్టులు అంటూ ఈరోజు మనకు దిశ న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా దీని అయితే చూడవచ్చు. గులాబీ నేతలకు టచ్లో పలువురు అధికారులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రెగ్యులర్గా నిమిషాల తరబడి ఫోన్లో సంభాషణ, సమాచారం లీక్ అవుతుందనే అనుమానాలు ఇప్పటికే గుర్తించినటువంటి సెక్రటేరియట్ వర్గాలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి విషయం. త్వరలోనే గ్రూప్ 1 మెయిన్స్ సర్కారు అలర్ట్ అంటూ ఇక్కడ ఇచ్చారు. సో కొన్ని రోజులుగా సదూర అధికారులపై ఫోకస్, వారి పనితీరు, కదలికలపై ముఖ్యమంత్రి ఆరా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే TGPSCలో పనిచేస్తున్నటువంటి కొందరు అధికారులు బీఆర్ఎస్ నేతలతో టచ్లో ఉన్నారనే ప్రచారం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గులాబీ లీడర్లతో నిమిషాల తరబడి ఫోన్లో మాట్లాడుతున్నట్లు అధికార వర్గాలు టాక్. సో కమిషన్లో కీలక హోదాలో ఉన్నటువంటి అధికారులు కారు పార్టీ నేతలతో టచ్లో ఉండవలసిన అవసరం ఏముందనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో కమిషన్కు సంబంధించి కీలక విషయాలు ఏమైనా లీక్ చేస్తున్నారా అనేటువంటి డౌట్ ఏర్పడింది. సో బీఆర్ఎస్ నేతలతో సదరు అధికారులు వ్యక్తిగత పరిచయాలు ఉంటే అడపాదడపా ఫోన్ చేస్తే పెద్ద సమస్య కాదు, కానీ రెగ్యులర్గా వారితో ఫోన్లో మాట్లాడడం అనేక అనుమానాలకు తావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెగ్యులర్గా ఫోన్ అంటే కూడా ఇక్కడ చూడవచ్చు. ఇటీవల ఓ కార్యక్రమంలో సెక్రటేరియట్లో పనిచేస్తున్న ఓ అధికారి సర్వీస్ కమిషన్లో పనిచేస్తున్న మరో ఆఫీసర్ను కలిశారు. సో అదే సమయంలో గులాబీ పార్టీకి చెందినటువంటి ఓ ముఖ్య లీడర్ నుంచి TGPSCలో పనిచేస్తున్న అధికారికి ఫోన్ వచ్చింది. సో దాంతో అతడు పక్కకు వెళ్ళి సుమారు పావుగంట పాటు మాట్లాడినట్టు సమాచారం. మరికొన్ని రోజుల తర్వాత కూడా సేమ్ ఇటువంటిదే మరొక సంఘటన కూడా జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా విషయం వెళ్ళిందంటూ ఇక్కడ సర్కార్ అలర్ట్ అయినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం దిశ న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 2000 పోస్టులు బ్యాక్లాగ్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. గురుకుల పోస్టులపై మళ్ళీ ఎంపికకే సర్కార్ మొగ్గు, ఇప్పటికే 4000 అదనపు పోస్టులు మంజూరు. సో కొత్త నోటిఫికేషన్తో అన్ని నింపేటువంటి యోచనలో సర్కారు, గురుకుల వెయిటింగ్ జాబితాపై అందుకే మౌనం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనకి ఈరోజు నమస్తే తెలంగాణలో ప్రధాన వార్తగా రావడం జరిగింది. సో గురుకుల పోస్టుల్లో భర్తీ చేసేటువంటి భర్తీ చేసి బ్యాక్లాగ్లు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి సో వాటిని నింపాలని చెప్పేసి అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నా కూడా సో ప్రభుత్వం పెడచెవిన పెడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తన పంతాన్ని నెగ్గించుకునేందుకు ముందుకు సాగుతుందని చెప్పేసి ఇచ్చారు. సో సొంత పేరు కోసం మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి తన హయాంలో భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో రిలింక్విష్మెంట్ విధానం లేకుండా గురుకుల పోస్టులన్నీ భర్తీ చేసి సర్కారు భర్తీ చేసేదానికే సర్కారు మొగ్గు చూపుతున్నట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఎటువంటి రిలింక్విష్మెంట్ లేకుండా బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి మరికొన్ని కొన్ని పోస్టులు యాడ్ చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం చూస్తున్నట్లుగా ఇక్కడ మనకు ఇది నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో గురుకుల పోస్టులకు సంబంధించి ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు బ్యాక్లాగ్ పోస్టులన్నీ కొత్త నోటిఫికేషన్ ద్వారానే అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ప్రస్తుత నియామకాల్లో మిగిలేటువంటి పోస్టులన్నింటినీ తర్వాత కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలంటే యోచనలో ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి విద్యావేత్తలు పలువురు గురుకుల అభ్యర్థులు నొక్కి చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో వీటికి సంబంధించి రిలింక్విష్మెంట్ కావచ్చు, ఇంకా మిగిలినటువంటి పోస్టులు నెక్స్ట్ వారితో భర్తీ చేయకుండా మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం చూస్తున్నట్లుగా ఇక్కడైతే మనకు న్యూస్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొలువులు ఇవ్వండి కాల్మొక్తా అంటూ మరొక ఆర్టికల్ ఈరోజు మనం నమస్తేలో చూడవచ్చు. ప్రజావాణిలో కాంగ్రెస్ నేత కాళ్లపై పడినటువంటి యువతి. సో గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తిలో పిలవాలని వినతి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి నిరుద్యోగులను ఆదుకోండి, హామీ ఇవ్వని ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడైనటువంటి చిన్నారెడ్డి, ఇది రాకపోతే మరో పరీక్ష రాసుకోండని ఉచిత సలహా అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి 1:100లో పిలవాలని చెప్పేసి ఇక్కడ వినతి చేసినటువంటి సందర్భం మనం అయితే చూడవచ్చు. ఇది నిన్న కూడా మనకు వాట్సాప్లో చాలా వైరల్ అయినటువంటి న్యూస్. సో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే త్వరలో 13,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తామంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రోడ్ల భవన శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో త్వరలోనే 13,000 కొత్త టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని రోడ్ల భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం ఇక్కడ ఒక బడిబాట కార్యక్రమంలో సందర్భంగా సో ఇటువంటి ప్రకటన చేసినట్టు చూడవచ్చు. మరి ఇవి కొత్త పోస్టులా లేకుంటే ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పోస్టులకు సంబంధించి అనేది క్లారిటీ లేదు కానీ సో త్వరలో 13,000 పోస్టుల భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ భాషా పండితులు పీఈటీల అప్గ్రేడేషన్కు గ్రీన్ సిగ్నల్ అంటూ చూడవచ్చు. పదోన్నతులకు వ్యతిరేక కేసు కొట్టివేత, హైకోర్టు తీర్పును సమర్థిస్తూ సుప్రీంకోర్టు అంటూ చూడవచ్చు. ఉపాధ్యాయ సంఘాల హర్షం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇక్కడ మనకు కొంచెం క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం మరొక అప్డేట్ చూసినట్లయితే 16 నుంచి గ్రూప్ 2 ఎడిట్ ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో మనకు గ్రూప్ 2 సర్వీసుల పోస్టులకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు తమ వ్యక్తిగత వివరాల్లో తప్పులు సవరించుకునేందుకు TGPSC ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చింది. సో ఎవరైనా మిస్టేక్ చేసినట్లయితే ఈ నెల 16 నుంచి 20వ తేదీ వరకు మీరు దాన్ని అయితే ఎడిట్ చేసుకునే అవకాశం ఇక్కడ మనకు TGPSC కల్పించడం జరిగింది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినటువంటి ఈ న్యూస్ ఉంది కదా, సో ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అది కొంచెం బ్లర్ అయింది, ఇక్కడైతే క్లియర్గా ఉంది. సో సుప్రీం తీర్పుపై భాషా పండితుల హర్షం అంటే ఇక్కడ చూడవచ్చు. సో పండిత పోస్టులను భాషా పండితులకే కేటాయించాలని ఎస్జిటిలకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు శుక్రవారం తీర్పునిచ్చింది అంటే ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగదీష్ కావచ్చు, నరసింహులు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఎస్జిటీలు దాఖలు చేసినటువంటి పిటిషన్ను కొట్టివేసిందని వివరించారు. సో భాషా పండితుల పోస్టుల ఉన్నతీకరణ కోసం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వీస్ నిబంధనలు, అదేవిధంగా జీవోలపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేస్తూ కొద్ది నెలల క్రితం డివిజన్ బెంచ్ తీర్పునిచ్చింది. సో దానిపై సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో అక్కడ మనకు ఎస్జిటీలు దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం జరిగినటువంటి విచారణలో దాన్ని మనకు సుప్రీంకోర్టు అయితే కొట్టివేయడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గురుకుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తికి కసరత్తు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనం ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో సంక్షేమ గురుకుల సొసైటీ ఉపాధ్యాయ అధ్యాపక ఉద్యోగాల ఎంపిక ప్రక్రియ ముగించేందుకు కసరత్తు మొదలైంది. సో తుది నిర్ణయాలు తీసుకునేందుకు త్వరలో బోర్డు సమావేశం నిర్వహించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి గురుకుల నియామక బోర్డు 2023లో ఆగస్టులో మనకు కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షలు నిర్వహించింది. ఫిబ్రవరిలో ఫలితాలు కూడా వెల్లడించింది. సో ఇందులో దివ్యాంగ అభ్యర్థులకు వైద్య పరీక్షలు నిర్వహించిన ఫలితాలు ఇంకా రావడానికి ఆలస్యమైంది. తర్వాత కొన్ని జిల్లాలకు సంబంధించి కూడా మనకు ఎన్నికల కోడ్ కాబట్టి ఆగిపోయింది అనమాట. ముఖ్యంగా రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా సంబంధించి ఆగిపోవడం జరిగింది. దాదాపు 1600 పోస్టులకు సంబంధించి ఇంకా పూర్తి ఫలితాలు అయితే రాలేదు. సో ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ అయినాయి కనుక సో వీటికి సంబంధించి ఈ మంత్ ఎండ్ వరకు ఆ ఫలితాలు రిలీజ్ చేసి జూలైలో పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నట్లు ఇక్కడ మనకు ఈనాడు న్యూస్ పేపర్లో గురుకులాకు సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఏడబ్ల్యూ అగ్రికల్చర్ పోస్టుల ప్రాథమిక కీ ఎంపిక జాబితా వెల్లడి. నిన్న ఆల్రెడీ మనం ఈవినింగ్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చాం. సో మనకు 1540 పోస్టుల్లో civil, mechanical, agriculture, electrical assistant, executive engineer పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా మనకి ఏదైతే అగ్రికల్చర్ పోస్టుల ప్రాథమిక ఎంపిక జాబితా అయితే 100 పోస్టులకు సంబంధించి అయితే రిలీజ్ చేసింది. నెక్స్ట్ మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే డిగ్రీతో సెంట్రల్ జాబ్ అంటూ ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ముఖ్యంగా ఏంటంటే కేంద్ర సంస్థల్లో సబ్ ఇన్స్పెక్టర్స్ సహా వివిధ విభాగాల్లో గ్రూప్ B and గ్రూప్ C పోస్టుల భర్తీకి staff selection commission combined graduate level examination 2024 notification అనేది త్వరలో రిలీజ్ కాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే దానికి సంబంధించిన మనకు డేట్స్ కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ప్రిపరేషన్ ప్లాన్ ఏ విధంగా ఉండాలి, దానికి సంబంధించినటువంటి టైర్ 1 కావచ్చు, టైర్ 2 యొక్క పరీక్షా విధానం ఏ విధంగా ఉంటుందంటూ ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఎవరైనా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటే దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు అదే వెలుగు సక్సెస్లో మనకు కరెంట్ అఫైర్స్, ఈ వీక్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదనంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. గత 4 to 5 years నుంచి మనం ఎపిసోడ్ చేస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. సో మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. మార్నింగ్ మనం 5:30కి లేస్తే ఇది 9 వరకు కంటిన్యూస్గా ఈ వర్క్ చేయడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ అనేది ఉండాలి. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రతి ఒక్కరు కంపల్సరీ గ్రూప్ 1కి సంబంధించిన సర్వేలో అయితే పాల్గొనండి. సో కట్ ఆఫ్ సంబంధించినటువంటి గూగుల్ సర్వే లింక్ అనేటువంటిది మనం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. మీరు మార్క్స్ చూసుకున్న తర్వాత ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది దాంట్లో ఎంటర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ప్రసూతి మరణాలు తగ్గినాయి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సర్కారుకు ఆరోగ్య శాఖ అధికారుల రిపోర్ట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ప్రసూతి మరణాలు గతంతో పోలిస్తే బాగా తగ్గాయి. సో రాష్ట్రంలో 2022-23లో 340 ప్రసూతి మరణాలు నమోదవగా 2023-24లో చూస్తే 260 మరణాలు మాత్రమే నమోదయ్యాయి. అంటే మనం లాస్ట్ ఇయర్కి ఇయర్ చూసుకుంటే ఇక్కడ తగ్గుదల ఉంది, 340 నుంచి 260కి పడిపోయింది. సో ఈ మేరకు ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక అందించారు. సో 2023-24లో 21 జిల్లాల్లో మెటర్నల్ డెత్ తగ్గాయని, 6 జిల్లాల్లో పెరిగాయని ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఈ 6 జిల్లాలు ఏంటి అనేది. సో ఇంకో 6 జిల్లాల్లో ఎప్పటిలా మార్పు లేదని, మరణాలు పెరిగి ఇంకో 6 జిల్లాలో ఎటువంటి మార్పు లేదంట. సో మరణాలు పెరిగినటువంటి లిస్టులో మనం చూసినట్లయితే ఇక్కడ 6 జిల్లాలు ఎక్కడ పెరిగినటువంటిది లిస్టు ఇక్కడ మనకి ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్లయితే నిజామాబాద్, నారాయణపేట, మంచిర్యాల, సంగారెడ్డి, జోగులాంబ గద్వాల్, ఆసిఫాబాద్ జిల్లాలు ఉన్నాయి. సో అత్యధికంగా మనకు సంగారెడ్డిలో 27 మరణాలు నమోదవగా అల్పంగా వచ్చేసి మనకు ములుగు జిల్లాలో ఒక్క మరణమే నమోదైనట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇదే న్యూస్ మనకి ఇక్కడ ఈనాడులో కొంచెం క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా చూద్దాం ఒకసారి. 6 జిల్లాల్లో ప్రసూతి వేదన అంటూ చూడవచ్చు. సో ఈ 6 జిల్లాలు చాలా ఇంపార్టెంట్, వాటి పేర్లు గుర్తుంచుకోవాలి. రాష్ట్రంలో మరణాలు తగ్గినా వాటిలో పెరుగుదల, అత్యధికంగా ప్రసవించిన వారం లోపే అంటే ఇక్కడ చూడవచ్చు. అంటే చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కువగా మనకు ఏంటంటే వారం లోపే, ప్రసవించినటువంటి వారం లోపే చనిపోయారంట. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణలో ప్రసూతి మరణాలు గణనీయంగా తగ్గిన 6 జిల్లాల్లో మాత్రం పెరుగుదల నమోదైంది. దేశంలో ప్రసూతి మరణాలు తక్కువ ఉన్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ 3వ స్థానంలో ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనకు ఫస్ట్ ప్లేస్లో కనుక చూసినట్లయితే కేరళ ఫస్ట్ ప్లేస్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే గత ఆర్థిక సంవత్సరంకి సంబంధించినటువంటి శాఖను మనకు దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ని అయితే మనకు రీసెంట్గా మనకు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవి ముఖ్యాంశాలు అంటే ఇక్కడ చూడవచ్చు. 2022-23 కంటే 2023-24లో అంటే గత ఏడాదితో పోలిస్తే సంగారెడ్డి, నిజామాబాద్, మంచిర్యాల, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, ఆసిఫాబాద్ జిల్లాలో ప్రసూతి మరణాలు పెరగ్గా మిగిలినటువంటి 27 జిల్లాలో తగ్గినాయంట. సో దీనిలో మనకు ప్రసూతి మరణాల జిల్లాలో సంగారెడ్డి అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఇంతకుముందు చూసాం. తర్వాత స్థానంలో మనకు హైదరాబాద్, నిజామాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల ఉన్నాయి. అండ్ వికారాబాద్ జిల్లాలో జరిగింది. తక్కువ వచ్చేసి ఇంతకుముందు మనం అక్కడ చూసాం ములుగులో చాలా తక్కువగా నమోదైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఓవరాల్గా దానికి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ ఒక టేబులర్ ఫామ్లో ఇచ్చారు, ఇవి గుర్తుంచుకోండి. 2023-24లో ప్రతి లక్ష ప్రసవాలకు అతి తక్కువ మరణాలు ఉన్నటువంటి రాష్ట్రాలు మనకు ఫస్ట్ కేరళ 19, మహారాష్ట్ర 33, సో తెలంగాణ చూసినట్లయితే 43. ఈ సంఖ్యను గుర్తుంచుకోవాలండి, అడుగుతారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ అండ్ తమిళనాడు అండ్ కర్ణాటక. ఎప్పుడు కానీ మీరు ఈ సర్వేలు చదువుతున్నప్పుడు అంతకుముందు 3 గుర్తుంచుకున్నది, ఇప్పుడు 5 గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ట్రెండ్ మనకు మారింది, ఎందుకంటే ఫస్ట్ తీయట్లేదు, మధ్యలో నుంచి ఇస్తున్నాడు, మూడో దాని నుంచి నాలుగో దాని నుంచి చేసి వాటిని సరైనటువంటి క్రమంలో అమర్చమంటున్నాడు కనుక మినిమం 5 గుర్తుంచుకోండి. చాలా ఇంపార్టెంట్ సర్వేలకు సంబంధించిన నివేదికలు ఉంటాయి కదా, వాటిని మీరు ఫస్ట్ నుంచి 5 రాష్ట్రాలను గుర్తించుకునే ప్రయత్నం చేయండి. ఇక ప్రతి లక్ష మరణాలకు, లక్ష ప్రసవాలకు ప్రసూతి మరణాలు పెరిగినటువంటి జిల్లాలు చూస్తే మనకు సంగారెడ్డి ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఇక్కడ చూడవచ్చు. సో లాస్ట్ ఇయర్ కూడా మనకు అదే ఉంది. అండ్ నిజామాబాద్ వచ్చేసి 16 అండ్ మంచిర్యాల వచ్చేసి 11. సో ఈ సంఖ్యలు కూడా గుర్తుంచుకుంది, ఈ వరుస క్రమం కూడా ఇంపార్టెంట్, ఓకేనా. సో ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగాడు ఈ ప్రసూతి మరణాలకు సంబంధించి. ఈరోజు మనకు రిపోర్ట్ వచ్చింది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో త్వరలో కేంద్ర కేబినెట్ ముందుకు జమిలీ ఎన్నికల కమిటీ నివేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఒకే దేశం ఒకే ఎన్నికల అంశంపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ సమర్పించినటువంటి నివేదికలో త్వరలో మనకు క్యాబినెట్ ముందుకు రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించిన ఏర్పాట్లను కేంద్ర న్యాయ శాఖ మంత్రి చేస్తుందని చెప్పేసి ఇక్కడ విశ్వసనీయ వర్గాలు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి దీనికి సంబంధించిన రిపోర్ట్ ఆల్రెడీ వచ్చింది, మనం మన కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేస్తాం. దీని ద్వారా ఎన్ని రాజ్యాంగ సవరణలు చేయబోతున్నారు అనేది కింద మీరు కామెంట్ చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో ఈ జమిలీ ఎన్నికల కమిటీ నివేదిక పైన క్వశ్చన్స్ పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాతీయ స్థాయిలో మెరిసిన తెలుగు తేజం అంటే ఇక్కడ చూడవచ్చు. జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి ఐఏఎస్ కృష్ణతేజ ఎంపిక అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే, సో ఇక్కడ చూసినట్లయితే మనకు తెలుగు తేజం ఐఏఎస్ అధికారి ఆర్ కృష్ణతేజకు జాతీయ పురస్కారం లభించింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందినటువంటి ఆయన కేరళ రాష్ట్రంలో త్రిశూర్ జిల్లా కలెక్టర్గా అయితే పనిచేస్తున్నారట. బాలల హక్కుల రక్షణలో దేశంలోనే ఈ త్రిశూర్ జిల్లాను అగ్రగామిగా నిలపడంతో జాతీయ బాలల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపిక అయినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను ఏ రాష్ట్రంలో ఏ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్గా చేస్తున్నారు అండ్ ఇతనికి వచ్చిన అవార్డు పేరు, అతని పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి మనకు ప్రీవియస్లో అడిగాడు కనుక సో జాగ్రత్తగా నేమ్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆర్మీ అమ్ముల పొదలో నాగాస్త్ర 1 అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత సైన్యం అమ్ముల పొదలోకి సరికొత్త అస్త్రం చేరింది. సో మహారాష్ట్ర నాగపూర్లో సోలార్ ఇండస్ట్రీ అభివృద్ధి చేసినటువంటి నాగాస్త్ర 1. సో దీన్ని అభివృద్ధి చేసినటువంటిది ఏంటిది? మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగపూర్లో ఉన్నటువంటి సోలార్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసింది. సో నాగాస్త్ర 1 అనేటువంటిది సైన్యం చేతికి వచ్చిందంట. సో వైమానిక దాడుల నిమిత్తం వినియోగించేటువంటి 480 నాగాస్త్రాలను సైన్యం ఆర్డర్ ఇవ్వగా వాటిలో మనకు తొలి విడత కింద 120 అందినట్లు ఇక్కడ చూడవచ్చు. సో GPS ఆధారంగా పనిచేసేటువంటి నాగాస్త్ర 1 2 మీటర్ల ఖచ్చితత్వంతో దాడి చేయగలదట. దీని ఆత్మాహుతి డ్రోన్ అని కూడా పిలుస్తారంట. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో 9 కిలోల బరువు ఉండేటువంటి ఈ డ్రోన్ సుమారు 4500 కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. సో రాడార్లకు దొరకకుండా దాడులు చేయగలదని చెప్పేసి ఇచ్చారు. దాదాపుగా గంట సేపు ఇది గాల్లో ఎగరగలదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి తయారు చేశారు, ఎవరు తయారు చేశారు, ఎవరికి ఇచ్చారనేది ఆ పర్పస్లో మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ జాబిల్లి పరిశోధన కేంద్రం నిర్మాణంలో చైనాతో రష్యా భాగస్వామ్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రణాళికకు ఆమోద ముద్ర వేసినటువంటి పుతిన్. సో అంతర్జాతీయ జాబిల్లి పరిశోధన కేంద్రాన్ని చైనా మరియు రష్యా సంయుక్తంగా నిర్మించేందుకు తలపెట్టినటువంటి ప్రణాళికకు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆమోద ముద్ర వేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకేంటంటే ఈ అంతర్జాతీయ పరిశోధన కేంద్రం ఉంటుంది కదా, దీన్ని ఏ రెండు దేశాలు ఇటీవల నిర్మించబోతున్నాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇది మనకు రష్యా అండ్ చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. మనకు ఇటువంటివి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అరుంధతి రాయ్పై ఉపా చట్టం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రాసిక్యూషన్కు అనుమతి ఇచ్చినటువంటి ఢిల్లీ ఎల్జీ. సో మనకు ప్రముఖ రచయిత్రి అరుంధతి రాయ్తో పాటు కాశ్మీర్కి చెందినటువంటి మాజీ ప్రొఫెసర్లను చట్ట వ్యతిరేక కార్యకలాపాల నివారణ చట్టం, దీన్ని మనం ఉపా చట్టం అని చెప్పేసి పిలుద్దాం. దాని కింద ప్రాసిక్యూషన్ చేయడానికి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతి ఇచ్చినట్టు చూడవచ్చు. 2010లో దేశ రాజధానిలో రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేశారన్న ఆరోపణపై అరుంధతి రాయ్ను మాజీ ప్రొఫెసర్ షేక్ షాకత్ హుస్సేన్ను ఈ ఉప చట్టం కింద విచారించడానికి ఇక్కడ మనకు సిగ్నల్ ఇచ్చినట్టు చూడవచ్చు. సో మనకి ఇప్పుడు ఇది వార్తల్లో ఉంది కనుక ఈ ఉప చట్టం ఎప్పుడు వచ్చింది, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీరు చూడండి. అండ్ అరుంధతి రాయ్ యొక్క రచనలపైన కూడా ఫోకస్ చేయండి, అది కూడా మనకు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో వచ్చే నెల 22న కేంద్ర బడ్జెట్ అంటే ఒక న్యూస్ ఇక్కడ చూడవచ్చు. సో మన కేంద్ర బడ్జెట్ 2024ను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ జూలై 22న పార్లమెంట్లో ప్రవేశపెట్టినట్టు తెలుస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ వరల్డ్ జూనియర్ చెస్ ఛాంపియన్గా దివ్య అంటూ చూడవచ్చు. సో చివరి రౌండ్లో మనకు బల్గేరియాపై ఈమె గెలిచి సో ఛాంపియన్గా నిలిచిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆల్రెడీ నిన్న కూడా ఇది రావడం జరిగింది, మనం చూసాం. ఇక నెక్స్ట్ మనం వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే, సో జాతీయ భద్రతా సలహాదారు విశ్రాంత ఐపీఎస్ అధికారి అజిత్ దోవల్ను కేంద్ర ప్రభుత్వం మరోసారి నియమించడం జరిగింది. పదవీ కాలంకు సంబంధించి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఎక్స్టెండ్ చేసినట్లయితే చూడవచ్చు. కాదే దాంతోపాటు మనకు ఈ విశ్రాంత ఐపీఎస్ అధికారి అయినటువంటి పీకే మిశ్రాను కూడా ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శి పదవిలో కూడా కొనసాగిస్తూ అధికారికంగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఇంతకుముందు చూసినటువంటిది మళ్ళీ ఇక్కడ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఐపీఎస్ విలువ 2024లో ఐపీఎల్ విలువ 2024లో 6.5% పెరిగి సుమారు ఇక్కడ చూసినట్లయితే 1,34,00,858 కోట్లకు చేరిందని అమెరికా పెట్టుబడి బ్యాంక్ హలిహన్లోకి నివేదిక తెలిపినట్టు ఇక్కడ జరుగుతుంది. సో ఇది ఒక బ్యాంకు నేము, ఈ హలిహన్ అనేటువంటిది ఈ నివేదికలో తెలిపిందట. అంతేకాకుండా బ్రాండ్ విలువ ఏడాదికి 6.3% పెరిగి దాదాపుగా 28,000 కోట్లకు చేరిందని చెప్పేసి కూడా తెలిపినట్లు ఇక్కడ మన ఐపీఎల్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో గ్రూప్ 1 కట్ ఆఫ్ సర్వేలో ప్రతి ఒక్కరు పాల్గొనండి. నేను ఫస్ట్ లింక్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి గూగుల్ ఫామ్ లింక్ ఇస్తాను. మీరు కీ చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని దాంట్లో ఎంటర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.